ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు అందిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని వస్తు ఉత్పత్తిలో ప్రత్యేక నైపుణ్యం కలిగిన విశ్వబ్రాహ్మణులు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని విశ్వబ్రాహ్మణ ఉద్యోగ వ్యాపారుల సంక్షేమ సంఘ అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి అప్పలభక్తుల శివకేశ్వరరావు పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ఆవరణలో విశ్వబ్రాహ్మణ ఉద్యోగ వ్యాపారుల సంక్షేమ సంఘ 9వ వార్షికోత్సవ ఆహ్వాన పత్రికను సంఘ నేతలతో కలిసి ఆవిష్కరించారు. ఆగస్టు 11వ తేదీ సాయంత్రం 4 గంటలకు స్థానిక ఫైర్ స్టేషన్ వద్ద గల రెవెన్యూ భవన్లో సంఘ వార్షికోత్సవం నిర్వహిస్తున్నట్లు ప్రధాన కార్యదర్శి లంకలపల్లి జగదీష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మెరిట్ విద్యార్థులకు నగదు పురస్కారాన్ని అందించి ప్రోత్సహించనున్నట్లు తెలిపారు. అలాగే సంఘ ప్రముఖులు, కార్పెంటర్స్ సంఘ రాష్ట్ర నాయకులు వేముల దుర్గాప్రసాద్, స్వర్ణకార సంఘ సీనియర్ నాయకులు చిట్టూరు ఉమామహేశ్వరరావును ఘనంగా సన్మానించనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యే బడేటి చంటి, కూటమి నేతలు తపనా చౌదరి, రెడ్డి అప్పలనాయుడును గౌరవ అతిథులుగా ఆహ్వానిస్తున్నట్లు శివశ్రీ చెప్పారు. జిల్లా నాయకులతో పాటు జిల్లాలోని అన్ని మండల సంఘ నాయకులు ఈ కార్యక్రమానికి హాజరవుతారని పేర్కొన్నారు. ఈ సభలో విశ్వబ్రాహ్మణ సంస్కృతి సంప్రదాయాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో పాటు విశ్వబ్రాహ్మణుల సమస్యలను ప్రజాప్రతినిధుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లనున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా శివశ్రీ మాట్లాడుతూ గత ప్రభుత్వం విశ్వబ్రాహ్మణులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని అన్నారు. కూటమి ప్రభుత్వాన్ని ఆహ్వానించి విశ్వబ్రాహ్మణుల సమస్యల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సానుకూలంగా స్పందించాలని కోరారు. పారిశ్రామికంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న ప్రోత్సాహాలను విశ్వబ్రాహ్మణులకు వర్తింపచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులు సింహాద్రి బృంగాచార్యులు, కార్యదర్శి మానేపల్లి నాగేశ్వరరావు, కార్పెంటర్ల యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు వేముల దుర్గాప్రసాద్, ఉద్యోగ వ్యాపారుల సంక్షేమ సంఘ నాయకులు కోడూరి రామకృష్ణ, గొల్లపల్లి సుధాకర్, వేముల దుర్గాప్రసాద్, గొల్లపల్లి కామేశ్వరరావు, సింహాద్రి బృంగాచార్యులు, పుట్నూరు శివరావు, కొక్కొండ నాగేశ్వరరావు, ముంగండ శ్రీనివాస శర్మ, ముసినాడ సోమశేఖర్, మానేపల్లి నాగేశ్వరరావు, కోడూరి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వ్యాపారస్తుల సంక్షేమ సంఘం 9వ వార్షికోత్సవాన్ని మరి ఆగస్టు 11వ తేదీన స్థానికంగా ఫైర్ స్టేషన్ సెంటర్లో ఉన్నటువంటి మన రెవెన్యూ భవన్లో నిర్వహించడం జరుగుతోంది. ఈ యొక్క అసోసియేషన్ వార్షికోత్సవంలో సీనియర్ నేతలైనటువంటి మరి రాష్ట్ర కార్పెంటర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు మరి వేముల దుర్గాప్రసాద్ గారు, అలాగే మరి మాజీ స్వర్ణకార సంఘ పట్టణ అధ్యక్షులు చిట్టూరు ఉమామహేశ్వరరావు గారికి సన్మానంతో పాటు మరి ఈ నూతనంగా ఎన్నికల్లో ఎన్నికైనటువంటి మన ప్రజాప్రతినిధులు ఎంపీ గారు పుట్టా మహేష్ కుమార్, అలాగే మన ఎమ్మెల్యే గారు అయినటువంటి బడేటి చంటి, వీరిద్దరినీ కూడా అభినందిస్తూ సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఎవరైతే ఇటీవల జరిగినటువంటి పరీక్షల్లో 10వ తరగతి, ఇంటర్మీడియట్ మరి మంచి మార్కులతో ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థుల్ని నగదు ప్రోత్సాహం ఇచ్చి ప్రోత్సహించాలనేటువంటి నిర్ణయం కూడా మా కమిటీ చేయటం జరిగింది. దీనికి అనుగుణంగా కార్యక్రమాలని రూపొందించాం. అదేవిధంగా విశ్వబ్రాహ్మణ సంస్కృతి సంప్రదాయాల మీద మరి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఈ సభలో మరి ఇవ్వడం ద్వారా మా విశ్వబ్రాహ్మణ సమాజానికి అలాగే ప్రభుత్వానికి కూడా మరి విశ్వబ్రాహ్మణుల యొక్క ఔన్నత్యాన్ని తెలియజెప్పే కార్యక్రమాన్ని ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా మన విశ్వబ్రాహ్మణులు గత ప్రభుత్వంలో మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి, ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఏ హామీ కూడా విశ్వబ్రాహ్మణులకి అమలు చేయలే. ఈ సందర్భంగా మరి కూటమి ప్రభుత్వం, కేంద్రంలోనేమో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం, మరి అట్లాగే జనసేన యొక్క మరి మద్దతుతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం మీద దాదాపు మా వాళ్ళందరూ కూడా ఆశలు పెట్టుకున్నారు. మరి 90% మంది కూటమి విజయాన్ని కాంక్షిస్తూ పనిచేశారు. మరి ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వం విశ్వబ్రాహ్మణుల యొక్క సమస్యల్ని సానుకూలంగా అర్థం చేసుకొని మరి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని భావిస్తున్నాం. ఈ సభ ద్వారా మరి ప్రజాప్రతినిధులుగా ఈ సమావేశానికి హాజరయ్యేటువంటి ఎమ్మెల్యే, ఎంపీలు, అలాగే ఇతర కూటమి నాయకులు, మరి వీరందరూ కూడా ప్రభుత్వం దృష్టికి మా సమస్యలను తీసుకువెళ్ళి మరి మా విశ్వబ్రాహ్మణుల యొక్క అభ్యున్నతికి, ప్రధానంగా విశ్వబ్రాహ్మణులు ఉత్పత్తి రంగంలో మంచి నైపుణ్యం కలిగినటువంటి వారు, మరి అటువంటి వారు పారిశ్రామికంగా ఎదగటానికి మరి మొన్న కేంద్ర బడ్జెట్లో అనుకూలమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఈ అంశాలని మా వారికి సద్వినియోగపరిచి మరి వీళ్ళందరూ కూడా పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు సహకరిస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. మరి అలాగే మా సంఘీయులు కూడా ఈ అవకాశాలను అందిపుచ్చుకొని మరి పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని, అందుకు మా సంఘం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మండల అధ్యక్షులు, అలాగే నగరంలో ఉన్నటువంటి ప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.